రామాయంపేటలోని కేసీఆర్ కాలనీ ఆదర్శవంత కాలనీగా తీర్చిదిద్దుతామని టీపీసీసీ సభ్యులు చౌదరి సుప్రభాతరావు అన్నారు. మెదక్ జిల్లా రామాయంపేట మండల కేంద్రంలోని కేసీఆర్ కాలనీలో గురువారం నిర్వహించిన అభివృద్ధి కమిటీ ప్రత్యేక సమావేశంలో టీపీసీసీ సభ్యులు చౌదరి సుప్రభాతరావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నిరుపేదలు నివాసం ఉండే కేసీఆర్ కాలనీని అన్ని రంగాలలో అభివృద్ధి చేసి ఆదర్శవంత కాలనీగా మార్చేందుకు కృషి చేస్తామన్నారు. ఎమ్మెల్యే రోహిత్రావు సహకారంతో కాలనీలో అన్ని రకాల మౌలిక వసతులు కల్పించేందుకు చర్యలు చేపడతామని, వారం రోజుల్లో సీసీ రోడ్ నిర్మాణానికి శంకుస్థాపన కార్యక్రమాన్ని నిర్వహించనున్నట్లు తెలిపారు.
రామాయంపేట పట్టణంలోని కేసీఆర్ కాలనీ అక్కయ్యలకు, అన్నదమ్ములకు, పత్రికా సోదరులకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ కాలనీలో అన్ని సమస్యలు నేను వీళ్ళందరికీ నేనే చెప్పడం జరిగింది. మీ కాలనీలో డ్రైనేజీలు బాగాలేవు, రోడ్లు బాగాలేవు, మీ తొవ్వలు బాగాలేవు, ఆ కాలనీ వేస్ట్ కాలనీ, ఇల్లు తప్ప వేరే ఏది బాగాలేదు, ఇళ్ళ కరెక్ట్ కానీ వీళ్ళని అడగడం నేనే జరిగింది ఎమ్మెల్యే గారు గెలిచిన తర్వాత. అవునన్నా అన్ని బాగాలేవు, మరి మేము చేద్దామంటే అన్ని పనులు చేపిద్దాము, అవి విడతల వాడుగా అని చెప్పడం జరిగింది. తాత్కాలికంగా అంటే మనం మున్సిపల్ వాళ్ళను పంపి ఆ డ్రైనేజీలు క్లీన్ చేయడం జరిగింది. కానీ ముఖ్యంగా ఇక్కడ జరుగుతుంది ఏంటంటే మీ కాలనీ వల్లే సగం మంది విచ్చలవిడిగా పనిచేస్తారు. డ్రైనేజీలు జామ్ కావు. యాక్చువల్గా మట్టి పైపులు వేసినా ఏ పైపులు వేసినా డ్రైనేజ్ పైప్ లైన్ ఉంటే జామ్ కావు. కానీ మనం ఉన్నాయన్నీ ఇంట్లో చేసిన చెత్త తీసుకుపోయి డ్రైనేజీలో వేసే వరకు డ్రైనేజీలు జామ్ అయ్యి ఇళ్ళలో ఒక్క ఇంట్లో వేస్తే 100 ఇళ్ళకు కంపు కొడుతుంది. దానికి ఎవరు ఏం చేయలేరు దాన్ని. ఎందుకంటే ఇప్పుడు మనం ఇంకో రకంగా డ్రైనేజ్ కట్టినా వీళ్ళు కరెక్ట్ లేకపోతే ఆ డ్రైనేజ్ సిస్టమ్ అనేది ఫెయిల్ ఉంటుంది. ఎన్ని ఏం చేసినా ఫెయిల్ ఉంటుంది. ఏ ఇంట్లో ఫస్ట్ మనం ప్రతి ఇంటి వాళ్ళకు స్ట్రిక్ట్ గా చెప్పుర్రి, ప్రతి కాలనీలో ప్రతి ఇంటి వాళ్ళని కూర్చుండబెట్టుర్రి. కూర్చుండబట్టి మీ ఇంటి చుట్టూ ఏ చెత్త వేయొద్దు. వాళ్ళు ఖాళీ మన ఏంది బట్ట పిలకలు కూడా మసి బట్ట పిలకలు అటువంటి కూడా తెచ్చి అల్లనే పడేస్తారు. అవన్నీ జామ్ అయ్యి మొన్న మేము తీపిస్తేప్పుడు నేను నిలబడి తీపించిన స్వయంగా. అవి వెళ్తే ఇన్ని వెళ్ళినాయి అందులో. నువ్వు ఎంత డైపర్ల వరకు వెళ్ళినాయి, ఏం చేస్తావు? ఏం చేయలేం మనం. అట్లా ఉన్నప్పుడు కాలనీ ఇంకెన్ని కోట్లు పెట్టినా బాగుపడదు. ఫస్ట్ మీరు క్రమశిక్షణ నేర్పుర్రి అందరికి, కాలనీలో ప్రతి ఇంటి వాళ్ళకు, ప్రతి బ్లాక్ వాళ్ళకి నేర్పుర్రి. వాటర్ వృధా చేయకమని చెప్పుర్రి, డ్రైనేజీలో ఏం చెత్త చేయకమని చెప్పుర్రి. అవి చేసినాక సమస్యలు అంటే మనం చూసుకుందాం. మేము ఆల్రెడీ పంపినప్పుడల్లా 20-30 మంది మున్సిపల్ పంపుతున్నాం, మొత్తం క్లీన్ చేసినాం మన కాలనీలో. ఎవరైనా ఫోన్ చేయగానే పంపిస్తున్నాం. మనకి వీళ్ళు వాళ్ళని ఏం లేదు, అందరు మనకు సమానమే. ప్రతి ఇంటి వాళ్ళు, ప్రతి కుటుంబ సభ్యులే, ప్రతి మామూలు వాళ్ళు ఫోన్ చేసినా, అక్క వాళ్ళు ఫోన్ చేసినా నేను రెస్పాండ్ అవుతా. నేను సామాన్యంగా ప్రతి ఫోన్ రెస్పాండ్ అవుతాను ఎక్కడైనా టౌన్లో.